ఒక గొప్ప పనిని మొదలుపెట్టేటప్పుడు ఖచ్చితంగా సాధించగలను అనే నమ్మకంతో మొదలుపెట్టాలి. లేదంటే మొదలు పెట్టకూడదు. చేయగలనా లేదా అనుకుంటే జీవితంలో ఎప్పటికీ ఏమీ చేయలేము. ప్రారంభం బాగుంటేనే కదా ఫలితం బాగుంటుంది. గెలవాలన్న తపన ఉంటేనే, గెలవగలను అన్న నమ్మకం ఉంటేనే నిరంతర సాధన కలుగుతుంది. కష్టాలు నిన్ను నాశనం చేసేందుకు రాలేదని తెలుసుకో మిత్రమా. నీ శక్తి సామర్థ్యాలు బయటికి తీసి నిన్ను నువ్వు నిరూపించేందుకు వచ్చాయని గ్రహించు. కష్టానికి కూడా తెలియాలి నిన్ను సాధించడం అంటే కష్టమే అని. ఒకరు నీ పక్కన ఉంటే నీ స్థాయి పెరగడం కాదు, నువ్వు పక్కన ఉంటే వారి స్థాయి పెరిగే స్థాయికి నువ్వు ఎదగాలి. హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు ఆ అందం, వ్యక్తిత్వం కనిపిస్తుంది. ప్రపంచాన్ని నువ్వు చూడటం కాదు, ప్రపంచమే నిన్ను చూడాలి, అలా బ్రతకాలి. నీ అపజయాలను, తప్పటడుగులను ఎప్పుడూ అనుకోవద్దు. అవి తప్పులు కాదు, భవిష్యత్తులో మీరు ఏం చేయకూడదో తెలిపే అద్భుతమైన పాఠాలు, గుణపాఠాలు. బ్రతుకంటే భయం లేకపోయినా పర్వాలేదు, కానీ బాధ్యత మాత్రం తప్పకుండా ఉండాలి. గెలుపు అనేది నీడలాంటిది, దాన్ని పట్టుకోవాలని చూడకు. నీ దారిలో నువ్వు సాగిపో, దానంతట అదే నీ వెంట వస్తుంది. కానీ నీ అడుగులు వెలుగువైపు పడితేనే నీడ ఉంటుందని గమనించాలి. పడిపోతావని భయపడితే నడక రాదు, ఓడిపోతావని భయపడితే విజయం ఎప్పటికీ రాదు. ప్రయత్నాన్ని నువ్వు నిర్ణయించుకో, ప్రయత్నిస్తూ పోతే ఫలితం తప్పకుండా అదే వస్తుంది. కష్టాలు ఎదురైనప్పుడు మనిషికి విజయం విలువ ఏంటో తెలుస్తుంది. ఇల్లు కట్టేటప్పుడు ఎవ్వరూ సాయం చేయరు, కానీ గృహప్రవేశానికి అందరూ అవసరం లేకున్నా కానుకలు ఇస్తారు. అలాగే మనం కష్టపడేటప్పుడు ఎవరో సాయం చేయకున్నా ఏదైనా సాధించాక మన చుట్టూ చేరుతారు. ఇదే లోకం తీరు. కళ అంటే నిద్రలో వచ్చేది కాదు, నిద్ర పోనివ్వకుండా చేసేదే కళ. 10 మంది స్నేహితులతో కూర్చొని ఒకరి గురించి చెడుగా మాట్లాడటం కన్నా ఒంటరిగా కూర్చొని ఒక మంచి పుస్తకం చదవటం చాలా మంచిది, ఎంతో మేలైన పని. నీ అవసరం ఎవరికీ లేదని, ఎవరి అవసరం నీకు లేదని ఎప్పుడూ అనుకోకు. ఎందుకంటే బొగ్గు, వజ్రం రెండూ మట్టిలోనే దొరుకుతాయి. రెండూ అవసరమే, దేని విలువ దానిదే.
సమయం నీది కానప్పుడు కొంచెం ఓర్చుకో, అదే సమయం నీ విలువ తెలియజేస్తుంది. ఎంత ఓర్చుకుంటే అంత గొప్ప స్థానానికి, స్థాయికి నిన్ను చేరుస్తుంది. సక్సెస్ స్టోరీలను చదవకండి, అందులో కేవలం మెసేజ్లు మాత్రమే ఉంటాయి. ఫెయిల్యూర్ స్టోరీస్లను చదవండి, అందులో విజయాలకే కావలసిన చాలా మంచి ఐడియాలు దొరుకుతాయి. గతం ఓ వేస్ట్ పేపర్, ప్రస్తుతం ఓ న్యూ పేపర్, భవిష్యత్తు అనేది ఒక క్వశ్చన్ పేపర్. కాబట్టి దానిని జాగ్రత్తగా రాసుకోవాలి, లేదంటే బ్రతికే మనకు టిష్యూ పేపర్లా అయిపోతుంది. అందం ముఖంలో ఉండదు, సాయం చేసే మనసులో ఉంటుంది. చేసే ప్రతి పాపం అప్పు లాంటిదే, ఏదో ఒకరోజు వడ్డీతో సహా తీర్చాలి. చేసే ప్రతి పుణ్యం పొదుపు లాంటిది, ఏదో ఒకరోజు మనల్ని తప్పకుండా కాపాడుతుంది. మనతో మంచిగా మాట్లాడేవారంతా మంచివాళ్లే అనుకుంటే నిజంగా అది పొరపాటే. అవసరానికి వాడుకొని ఏదో ఒకరోజు వాళ్ళ నిజ స్వరూపం బయట పెడతారు. జాగ్రత్త మిత్రమా, నువ్వు నమ్మిన వారు మోసం చేసినా నిన్నే నమ్ముకున్న వారిని ఎప్పటికీ నువ్వు మోసం చేయవద్దు. గెలుపంటే అనుకున్న లక్ష్యాన్ని సాధించడమే కాదు, మన అనుకున్న వారితో ఓడిపోవడం కూడా ఒక రకమైన గెలుపే. కాలం డబ్బు విలువ తెలుసుకొని ఖర్చు చేయాలి, ఎందుకంటే అవసరాలు పుట్టుకొచ్చినంత ఒక అవకాశాలు రావు కదా. ఎదిరించాల్సిన సమయంలో మౌనంగా ఉండటం పిరికితనం అవుతుంది, మంచితనం అస్సలు అనిపించుకోదు. మనిషి ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు, ఉంటే పనికిరాని ఆలోచనలు వచ్చి అజ్ఞానిగా మారిపోతాడు. ఈ సమాజంలో నమ్మేంత మంచివాళ్ళు లేరు, నమ్మలేనంత చెడ్డవాళ్ళు లేరు. అవసరానికి తగ్గట్టుగా మారడమే మనిషి నిజమైన లక్షణం. ప్రతి టీచర్ ఒకప్పుడు విద్యార్థి, ప్రతి విజేత ఒకప్పుడు ఓడినవాడే, ప్రతి నిపుణుడు ఒకప్పుడు ప్రారంభించినవాడే. అందరూ దాటి వచ్చితే నేర్చుకోవడం అనే భారాన్ని మోస్తారు. ఏ విషయంలోనూ ఎవరి మీద ఆధారపడకు. ఒక్కసారి సాయం అడిగితే అదే సాయం పదే పదే అడిగితే చేతకానితనం అవుతుంది. వీలైనంత వరకు ఎవరి సాయం లేకుండా బ్రతకడం నేర్చుకో. అప్పుడు నీ మీద నీకు నమ్మకం, నీ మీద ఇతరులకి గౌరవం తప్పక పెరుగుతాయి. విన్నారు కదండి జీవితంలో మన విలువను పెంచే మంచి విషయాలను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.